నమస్తేనా, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా 24వ తారీఖు 11 నవంబర్ నెల 2024. ఈ వీడియోలో మనం వివిధ టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎలా పలికినాయో ఈ వీడియోలో మనం పూర్తిగా చూసి మనం తెలుసుకుందాం. కోలార్ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 460 రూపాయల నుంచి 570 రూపాయలు. బాగేపల్లి 14 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 500 నుంచి 530 రూపాయలు టాప్ అండ్ టాప్. v కోట 17 కేజీల బాక్స్ ప్రారంభం ధర టాప్ అండ్ టాప్ 450 రూపాయల నుంచి 500 రూపాయలు. కలకరి 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 450 రూపాయల నుంచి 500 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ 400 నుంచి 550 రూపాయలు టాప్ అండ్ టాప్. చింతామణి 14 కేజీల బాక్స్ ప్రారంభం ధర 350 రూపాయల నుంచి 510 రూపాయలు టాప్ అండ్ టాప్. వడ్డేపల్లి 15 కేజీల బాక్స్ ప్రారంభం ధర 400 నుంచి 550 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్స్ ప్రారంభం ధర 500 నుంచి 600 రూపాయలు టాప్ అండ్ టాప్. అనంతపూర్ 15 కేజీల బాక్స్ ప్రారంభం ధర 400 నుంచి 480 రూపాయలు టాప్ అండ్ టాప్. మదనపల్లి 30 కేజీల బాక్స్ ప్రారంభం ధర 750 రూపాయల నుంచి 1100 రూపాయలు టాప్ అండ్ టాప్.
400 రూపాయలు, 405, 405, 405, 410, 410.
కాయ వాడు బాగుండాలి, మెయిన్ బాగుండాలి, వాడు బాగుండాలి.
నానబ్బా రూపాయలు గోల్డ్ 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 హెవీ best. 200 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 120, 120, 130, 140, 150, 160, 170, 180, 190, 190, 190, 400 రూపాయలు, 400 రూపాయలు. పోయి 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 పోయి.
53.
53 బాస్, 53, 53, 53. ఎలా ఏమైందా? ఇంకోటి పోయిరా, ఇంకోటి పోయిరా, ఇంకోటి పోయిరా. ఏ పెట్టరా, ఆడ పెట్టరా, ఆడ పెట్టరా, ఆడ పెట్టరా, పోయిరా. ఇంకోటి పోయి ఏమైంది?
తిరిగాడు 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 పోయిరా తిరిగాడు.
కాయలు బాగున్నాయి, కాయలు బాగాలేకపోతే చెప్తారా? పోయిరా.
ఇవి కాయలు చూడు.
చూడా, నీకు వచ్చిన బుద్ధే ఇది. ఆక్సిజన్ ఇస్తుంది కదా, మళ్ళీ ఏంటి? 10 రూపాయలు తక్కువ వేసేరా. ఏదైతే కావాలా అయ్యో ఏమన్నా దొంగ అబ్బా నువ్వు.
10 రూపాయలు అంటే 6 రూపాయలు అవుతుంది. కూలో కొట్టుకోపోతుంది. 53.
300 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 420, 420, 420, 420, 430, 440, 440, 440. బాగున్నాయి కదా. 440, 440, 440, 450, 450, 450, 450, 450.
కాయలు చూడు చూడు. దాన్ని 460 ఇస్తాను, తీసుకోవచ్చు. దాన్ని చెప్పు.
అది బాగాలేదు.
గులిగిలు మాత్రం ఎక్కువ.
ఇట్లా పెట్టేయండి, మిగతా తెచ్చుకోకండి. ముళ్ళ చూడొద్దండ. రేట్లు తగ్గినప్పుడు కలేసి కొట్టాను మీరు.
ఓహో, వాళ్ళే ఇంకా మునిగిపోతాం.
రేట్లు ఉండేటప్పుడు నీట్గా పెట్టాల.
మీకు బాగా గ్రేడింగ్ చేయమ్మా సమయ, నువ్వు గమనా ఉంటు సమయ.
నాకు బాధ అవుతుంది. ఏమయ్యా దాని సంబంధంగా 300, 350.
300 రూపాయలు.
ఏమే
బాగుండే కాయలు అయిపోద్దు.
మంది పోయినది
మందే 300 రూపాయలు. యాదో ఒకటి 350 రూపాయలు పోయింది.
450 రూపాయలైనా కొట్టింటే.